ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఫిబ్రవరి నెలలో గ్రహాలు 1-2-2026 నాటికి గ్రహాలు స్థితి ఏంటో చెప్పుకున్నాము. తదుపరి వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభంలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. ఈ వృషభ రాశి లగ్నంగా తీసుకుంటే ద్వితీయంలో అంటే మిథునంలో గురువు వక్రించి ఉన్నారు, సింహంలో కేతు ఉన్నారు, మకరంలో కుజుడు, రవి, బుధుడు, శుక్రుడు ఉన్నారు, రాహువేమో కుంభంలో ఉన్నారు, శనేమో మీనంలో ఉన్నారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి కొద్దిగా అననుకూలం ఈ మాసం అని చెప్పవచ్చు. ఎందువలనంటే వీరికి శుక్రుడు పాప గ్రహాలతో కూడి ఉన్నారు. అందువల్ల వీరికి కొంచెం శని తృతీయ దృష్టి కూడా ఈ రాశి మీద ఉన్నది. అందువల్ల వీళ్ళకి కొంచెం ఈ మాసం అంత అనుకూలం కాదు అని చెప్పవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్యం చేసే సూచనలు కనబడుతున్నాయి. అందువల్ల ఇంట్లో పెద్దవారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వీరికి నష్టాలు కాకుండా లాభాలు కాకుండా సమానంగా నడుస్తుంది ఈ మాసం అంతా కూడా. కుటుంబంలో కలహాలు వచ్చే గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. అందువల్ల కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఏదైనా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాల్సిందిగా సూచన. అలాగే ఉద్యోగంలో కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అధికారులతో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడము, ఆఫీస్ పనుల్లో కొంచెం జాగ్రత్తగా పనిచేయడము, ఎక్కడ తప్పులు లేకుండా చేసుకోవడము చాలా మంచిది. లేదంటే ఉద్యోగానికి ఇబ్బంది వచ్చే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. ఇంకా ఏ పని కూడా మీరు అనుకున్న ప్రకారం ఏ పని జరగదు. అందువల్ల ప్రతి పనిలోనూ ఆలస్యం జరిగే అవకాశం బాగా కనబడుతోంది. డబ్బు కూడా చాలా ఖర్చు కనబడుతోంది ఈ మాసంలో మీకు. అందువల్ల ధనాన్ని ఏ ఖర్చు అవసరము, ఏ ఖర్చు అవసరం లేదు అనేటటువంటిది ఆలోచించుకుని ధనాన్ని వ్యయం చేయవలసిన అవసరం చాలా ఉంది. విద్యార్థులకి ఒక మాదిరిగా ఉంటుంది. అంటే కష్టపడడం ఎలాగైనా ఎగ్జామ్స్ అంటే కష్టపడక తప్పదు. విద్యార్థులు కొంచెం కష్టంగా చదివి బాగా చదివి శ్రమ పడాల్సిన అవసరం చాలా కనబడుతుంది. ఇంకా డబ్బు కూడా ఇబ్బంది కూడా కనిపిస్తుంది. అందువల్ల ఆదాయం పెద్దగా ఉండదు. మీకు స్థల మార్పు ఉండే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి లేదా డెప్యుటేషన్ మీద పక్కకి వేరే చోటకి వెళ్ళడము, లేదా ఉంటున్న ఇల్లు ఖాళీ చేయడము, ఇట్లాంటివి మీకు స్థలం ఒక చోట నుంచి ఇంకో చోటకి మారే అవకాశం, ఒక ఊరు నుంచి ఇంకో ఊరు మారే అవకాశం బాగా కనిపిస్తుంది. జాగ్రత్తగా మీరు ఈ సంవత్సరం ఈ నెల ప్లాన్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మనకి గ్రహాలు రవి ఈ నెల 13వ తారీఖున మకరం నుంచి కుంభంలోనికి వస్తారు. 3వ తారీఖున బుధుడు మకరంలోంచి కుంభంలోనికి వస్తారు. అట్లాగే 6వ తారీఖున శుక్రుడు మకరం నుంచి కుంభంలోనికి వస్తారు. మనకి ఈ నెల 15వ తారీఖున మహాశివరాత్రి పర్వదినం కనుక ఈ రాశి వారందరూ కూడా శివుని అభిషేకంతో చేయడము, శివుని అభిషేకించడము, వివిధ రకాల ద్రవ్యాలతోటి. మీది శుక్రరాశి కనుక మీరు పువ్వులతోటి, కొబ్బరి నీళ్ళు ఇట్లాంటి వాటితోటి అభిషేకం చేయడము, చెరుకు రసం వీటితో అభిషేకం చేయడము, తర్వాత శివాలయాన్ని దర్శనం చేసుకోవడము, శివుడి అభిషేకాలు చేసి శివరాత్రి జాగరణ చేయడము, శక్తి కలిగిన వాళ్ళు ఉపవాసం చేయడము వల్ల మీకు ఈ సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం చాలా కనిపిస్తుంది. మేషరాశి వారికి 12వ ఇంట్లో శని ఉండడం వల్ల ఇబ్బందులు అనేటటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని మేషరాశి వారికి ఇది కూడా జరుగుతుంది, ఏలినాటి శని కూడా జరుగుతుంది కనుక. అలాగే కుజుడు మేషరాశికి అధిపతి కుజుడే అయినా కుజుడు నాలుగో దృష్టి కూడా మేషరాశి మీద ఉంది. వీరికి ముఖ్యంగా శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అనేటువంటి తగ్గుతాయి. అందువల్ల శివ అభిషేకాలు చేయడము, శనికి సంబంధించిన హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము అనేటటువంటివి ఈ రాశి వారికి మంచి పరిహారాలుగా చెప్పవచ్చు. ఇక శివరాత్రి రోజున తప్పకుండా శివాభిషేకం చేయడం వల్ల వీరికి శని నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. తర్వాత వృషభ రాశి వారికి శని మూడో దృష్టి, శని మీనంలోంచి వృషభ రాశిని మూడో దృష్టితో చూస్తున్నారు. అందువల్ల ఈ దృష్టి నుంచి తప్పించుకోవాలి అని అంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కనుక అమ్మవారిని అయ్యవారిని ప్రార్థించడం వల్ల, వారి పూజలు చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. ఇంకా మిథున రాశి, మిథున రాశిలోనే గురువు ఉన్నారు. ఆయన వక్రించి ఉన్నారు. అయినా కూడా మిథున రాశి వారికి అధిపతి బుధుడు కనుక విష్ణాలయాలు సందర్శించడము, విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, అదేవిధంగా దత్తాత్రేయుడిది కానీ సాయిబాబాది కానీ లేదా రాఘవేంద్ర స్వామి ఆరాధన చేయడం వల్ల వీరికి మంచి ఫలితాలు జరుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే అమ్మవారి పూజ చేయడం చాలా అవసరం వీరికి. ఇంకా ఇక్కడ ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు అందరూ సప్తమ దృష్టితో కర్కాటక రాశిని చూస్తున్నారు. అందువల్ల వీరు విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, అమ్మవారి అభిషేకాలు చేయడము, దుర్గా లలితాదేవి కానీ రాజరాజేశ్వరి కానీ ఏదైనా అమ్మవారి పూజ చేయడము, లక్ష్మీదేవి పూజ చేయడము, అట్లాగే శివాభిషేకం చేయించడము, అభిషేకాలు చేయడం వల్ల ఈ రాశి వారికి ఇంత దృష్టి తగ్గుతుందన్నమాట. తర్వాత సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. రవి అనుకూలంగా ఉండాలి అని అంటే విష్ణువుని పూజించాలి. ఇంకా సింహరాశికి రాహు ఏడో దృష్టి ఉంది, కుజుడు ఎనిమిదో దృష్టి ఉంది. అందువల్ల కుజుడు దృష్టిని తప్పించుకోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. రాహు దృష్టి నుంచి తప్పించుకోవాలంటే రాహుకేతువులు పూజ చేయడము, మంగళవారం నాడు దుర్గాదేవి ఆలయంలో రాహు దీపాలు పెట్టడము, ఆదివారం కూడా రాహు దీపాలు పెట్టుకోవడము, అట్లాగే అమ్మవారి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చాలా మంచి జరుగుతుంది అన్నమాట. సింహరాశి. కన్యరాశి. కన్యారాశి వారికి మీనంలో ఉన్న శని కన్యారాశిలో ఏడో దృష్టితో చూస్తున్నారు. అందువల్ల కన్యరాశి వారికి అధిపతి బుధుడు కనుక బుధుడి కోసం విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, శివాభిషేకం, శని దృష్టి నుంచి బయటపడాలంటే శివాభిషేకాలు చేయడం చాలా మంచిది. తదుపరి తులారాశి. తులారాశికి గురుడు పంచమ దృష్టితో చూస్తున్నాడు. అందువల్ల గురు దృష్టి ఉంది కనుక ఈ రాశి వారికి ఇబ్బందులు తక్కువే ఉంటాయి. అయినా సరే వీరు అమ్మవారి ఆరాధన చేయడము, ఎందుకంటే అధిపతి శుక్రుడు కనుక అమ్మవారి ఆరాధన చేయడము, గురువుకి సంబంధించినటువంటి అంటే దక్షిణామూర్తిని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ, లేదా సాయిబాబాని కానీ పూజించడము. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. అందుకు వృశ్చిక రాశి వాళ్ళు కుజుడికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి గురువు. గురువు సప్తమ దృష్టి ధనుసు రాశి మీద ఉంది. అందువల్ల వీళ్ళు గురువుకు సంబంధించిన ఆరాధన, దత్తాత్రేయుడు ఆరాధన లేదా దత్తాత్రేయుడు ఆరాధన చేయడము, లేదా దక్షిణామూర్తి ఆరాధన చేయడము, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి ఆరాధనలు, గురువుల్ని పెద్దల్ని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇక తదుపరి మకర కుంభరాశులు. ఈ రెండింటికి శని అధిపతి. ఈ రాశిలోనే పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి కనుక వీరికి చెప్పదగ్గ సూచన ఏంటంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. ఈ రెండు రాశుల వారికి శివాభిషేకం చేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది. వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా శివాభిషేకం వల్ల తగ్గుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిలోనే శని భగవానుడు ఉన్నాడు. అందువల్ల వీళ్ళు శివాభిషేకం చేయడము, శని భగవాన్ నుంచి ఏలినాటి శని నుంచి తప్పించుకోవాలంటే శివాభిషేకం చేయడము, గురువు యొక్క ఆరాధన చేయడము ఈ రాశి వారికి చెప్పదగినటువంటి పరిహారాలు.